అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, రెండవసారి అఘోరితత్వ రుద్ర మంత్రోపదేశం సామూహికంగా కూడంగా ఉంటుంది. అది వచ్చేసి ఆషాఢ మాసం గురు పౌర్ణమి, అంటే వచ్చే నెల జూలై 21 ఆదివారం. తేదీ మళ్ళీ చెప్తున్నాను, జూలై 21 ఆదివారం గురు పౌర్ణమి రోజున మళ్ళీ కూడా సామూహికంగా ఈ ఉపదేశాల కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే అలంపూర్ జోగులాంబ వచ్చి అక్కడ విఘ్నాల కారణంగా ఉపదేశం స్వీకరించలేకపోయారో, లేక కొత్తగా జిజ్ఞాస ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కానీ ఈ ఉపదేశాల కోసం రావచ్చు. దానికోసం నేను మళ్ళీ ఫోన్ కూడా కొంచెం మార్చడం జరిగింది. నాకు మళ్ళీ అందరు కూడా మీ మీ డీటెయిల్స్ మీరు ఫార్వర్డ్ చేస్తే మీకు నేను సపరేట్గా నీకు నేను ఒక గ్రూప్ ఏర్పాటు చేసేసి ఆ గ్రూప్లో మిమ్మల్ని అందరినీ యాడ్ చేస్తాను. ఇంతకు ముందుకు ఉన్న గ్రూప్లోనే ఇప్పుడు అదే లింక్ కూడా మళ్ళీ కింద పెడతాను. నా పర్సనల్ నెంబర్ కూడా నేను యాడ్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఎవరైనా సరే ఉపదేశాల కోసం రావాలి అనుకుంటే ఆ గ్రూప్ నుంచి మీరు ఆ వాట్సాప్ గ్రూప్ రావడము, లేదా ఆ నెంబర్ నుంచి పర్సనల్గా కాంటాక్ట్ అవడము చేసి మీ పూర్తి వివరాలు, కులగోత్రాలు, ఆ ప్రస్తుత ఫోటో నాకు షేర్ చేయడం ఉంటుంది. అవి షేర్ చేసిన తర్వాత మీకు నేను యాడ్ చేస్తాను మిత్రులారా. ఇక ప్రధానంగా వీటి కోసం నియమాలు మాట్లాడుకుంటే ఎలాంటి గురు పరంపరలతోటి కానీ, ఎలాంటి గురు పరంపరలో తీసుకున్న మంత్ర ఉపదేశాలు కానీ ఉంటే మేము ఈ దీక్ష ఇవ్వము. మీరు అన్ని కూడా పూర్తిగా వదిలేయాలి. దీనికి తాత ముత్తాతల నుంచి వంశ పరంపరగా వచ్చిన ఏదైనా గాయత్రి లాంటి మంత్రాలు, వంశ పరంపరగా వచ్చిన మంత్రాలు ఏమైనా ఉంటే అవి ఉంచుకోవచ్చు. తనకు తానుగా ఎప్పుడైనా శివపంచాక్షరి మొదలుపెట్టి శివపంచాక్షరి ఒకవేళ చేస్తే తనకు తానుగా అది కూడా ఉంచుకోవచ్చు. ఈ రెండు మాత్రమే మినహాయింపులు ఉన్నాయి దీనికి. దీంట్లోకి మించి ఇంకా ఏదున్నా కానీ, ఎలాంటి మంత్రాలు ఉన్నా, ఎలాంటి గురు పరంపరలు ఉన్నా కానీ వదిలేస్తేనే తప్ప మేము మా గురు పరంపరలోకి స్వీకరించము, మంత్ర ఉపదేశం చేయము. ఇది ప్రధానమైన నియమం. దీనికి మడి మైల శుచి శుభ్రత చూసుకోవాల్సి ఉంటుంది. ఏకాంతమైన ప్రదేశము చూసుకోవాల్సి ఉంటుంది.
నియమాలు పాటిస్తూ సాధన చేయాల్సి ఉంటుంది. కనీసంలో కనీసం సంఖ్య బహిరంగంగా చెప్పడము సరైన పద్ధతి కాదు కనుక నేను చెప్పడం లేదు. అక్కడ ఉపదేశం తీసుకున్న వారికి మాత్రమే సంఖ్య విధి విధానం చెప్పడం జరుగుతుంది. కానీ కనీసంలో కనీసం 3 గంటల సేపు సాధన కోసం కూర్చోవాల్సి వస్తుంది. ఆ ఇబ్బంది మీకు రాకుండా ఇప్పటి నుంచే మీరు భగవన్ నామస్మరణ చేయడము, 3 గంటల సేపు కూర్చోవడానికి అలవాటు పడడం చేస్తూ ఉండండి. మంచి మంచి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఉండండి. గురు పరంపర ఉపదేశ మంత్రం తీసుకున్నప్పుడు మీరు కూర్చోవడానికి మీకు ఒక స్టెబిలిటీ వస్తూ ఉంది. ఇక మనము అలంపూర్ జోగులాంబలో ఉపదేశం చేద్దాం అనుకున్నాము. కాలము కర్మము మనకు కలిసి రాలేదు విఘ్నాల కారణంగా. మనము మొదటి భాగం అఘోరి తత్వ దీక్షలు రుద్రమంత్ర ఉపదేశం సామూహికంగా ఇచ్చాము. అది ముందుగా అలంపూర్లో అనుకున్నాము. అది అక్కడ కుదరకపోయేసరికి శ్రీశైలంలో ఇచ్చాము. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. రెండవసారి సామూహిక రుద్ర మంత్రోపదేశం, అఘోరి తత్వ రుద్ర మంత్రోపదేశం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అఘోరి తత్వ మంత్రం. మీరు పూర్తిగా ఇప్పుడు అఘోరీలు అయిపోరు. ఆ మార్గానికి ఇది ఒక దారి వేస్తుందనమాట. మిమ్మల్ని రుద్ర స్వరూపకంగా తీర్చిదిద్ది శివభక్తులుగా, శివకింకరులుగా ఇది తయారు చేసేసి మిమ్మల్ని ఉద్ధరించి ఒక సన్మార్గం చూపిస్తుంది అనమాట. అది ఈ మంత్రం యొక్క లక్షణం. మన సనాతన ధర్మానికి మర్యాద ఇచ్చే వాళ్ళు ఏ కులస్తులైనా సరే, ఏ కులస్తులైనా కానీ వాళ్ళకు మంత్ర విద్య అందుతుంది. తాంత్రిక ప్రపంచం అందరినీ హక్కున చేర్చుకుంటుంది. కానీ ఒకేసారి ఒకసారి మీకు మంత్రం ఇచ్చిన తర్వాత మీరు నిలబడకపోతే జీవితంలో మళ్ళా ఈ గురు పరంపరలోకి మేము స్వీకరించము. ఈ ప్రధానంగా ఇవి గుర్తుపెట్టుకొని సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ పూర్తి వివరాలు తెలియజేయండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.